వణికిపోతున్న తెలంగాణ, తెలంగాణ గజగజ, రాష్ట్రాన్ని వణికిస్తున్న చలి పులి. ఆసిఫాబాద్ జిల్లాలో అత్యల్ప అత్యల్పంగా తొమ్మిది పాయింట్ నాలుగు డిగ్రీలు. రానున్న మూడు రోజుల్లో మరింత తీవ్రం. వాతావరణ శాఖ మూడు రోజుల పాటు మూడు జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు అయితే జారీ చేసింది. ముప్పై జిల్లాలకు పసుపు రంగు హెచ్చరికలు కూడా జారీ చేసింది. పల్లె పట్నం తేడా లేకుండా రాష్ట్రాన్ని చలి వణికిస్తోంది. పలు చోట్ల రాత్రులు తీవ్ర మంటలు, ఉదయం పూట కూడా పొగ మంచు దృశ్యాలే కనిపిస్తూ ఉన్నాయి. రెండు మూడు రోజులుగా రాష్ట్రంపై మంచు దుప్పటైతే కురుస్తూ ఉంది. రాత్రి పూటే కాదు, మిట్ట మధ్యాహ్నం కూడా మనకి ఈదురుగాలు వీస్తూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను డిగ్రీల్లోపు కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ప్రధానంగా ఉత్తర మధ్య తెలంగాణ జిల్లాలో చలి తీవ్రత ఎక్కువగా ఉంది. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో రాష్ట్రంలో అత్యంత అత్యల్ప ఉష్ణోగ్రత అయితే నమోదైంది. ఏటా డిసెంబర్లో ఉష్ణోగ్రతలు అత్యంత తక్కువ స్థాయికి అయితే పడిపోతాయి. ఈ ఏడాది కొన్ని జిల్లాల్లో నవంబర్లో ఈ పరిస్థితి అయితే వచ్చేసింది అనమాట. అయితే మూడు మూడు రోజుల పాటు హెచ్చరికలు అయితే జారీ చేశారు తెలంగాణ ప్రజలందరికీ కూడా. మూడు రోజుల పాటు భయంకరమైన చలి అయితే ఉండబోతూ ఉన్నాయన్నమాట. దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు అయితే చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.